అయితే ఈ రోజు కాడ వస్తుందో రాదో అనుకోన్నాడు మా ఆయన అయితే. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. సంవత్సరం నుంచి అయితే మేము కష్టపడిన ఫలితం అయితే మాకైతే సంవత్సరానికి అయితే వచ్చింది. అది కూడా జనవరి 1కి అయితే, జనవరిలో అయితే మానిటైజేషన్ అయితే అయ్యింది. వీడియో అయితే పెట్టలేదు, అయితే
వీడియో పెట్టేదానికి మాకు అవకాశం లేదంటే మానిటైజేషను చేయటం పొరపాటు అయిందనమాట.
అవకాశం లేదు అనమాట.
అడ్రస్ ఫాల్ట్ అయింది. అడ్రస్లో ఒక అక్షరం ఫాల్ట్ అయింది. మొదటి లాస్ట్ అక్షరంలో ఫెయిల్ అయిపోయింది. కానీ మానిటైజేషను అవ్వదనుకో ఒకవేళ ఈ మానిటైజేషన్ వీడియో చేసి కూడా కష్టం అని చెప్పని ఈ వీడియో అయితే మేము
అందువల్ల చేయలేదు. నెల రోజులు ఆఫ్ చేసి పెట్టున్నాం.
ఆఫ్ చేసి పెట్టినాము.
నెల రోజులు ఆఫ్ చేసి పెట్టి అట్లాగా వీడియోస్ చూసుకుంటూ చూసుకుంటూ వస్తూ అప్పుడు టెక్ ఛానల్ వీడియోస్ అయితే చూసి అప్పుడు ఐడియా అనేది వచ్చిందనమాట.
అంతకు ముందుగానే మానిటైజేషన్ అయ్యుండే సంగతి అయితే మాకు తెలీదు. మేము ఒక గుష్టిలో ఉన్నామన్నమాట. ఆ గుష్టి ఏంటంటే మేలు వస్తుంది ముందు, మేలు వచ్చిన తర్వాత మానిటైజేషన్ చేసుకోవాలా అని చెప్పని అంటున్నారు.
దానికోసం ఎదురు చూస్తా ఉన్నాం మేలు కోసం.
అందువల్ల తెలియకపోయలేకే లేట్ అయిపోయింది తెలియక.
తెలియలేదు,
లేకపోతే జనవరిలోనే మానిటైజేషన్ అయిపోయింది.
అయిపోయింది.
ఆ టెన్షన్ మీద చేయటం, మానిటైజేషన్ చేయటం కూడా ఒక అక్షరం మిస్టేక్ అయిపోయింది అనమాట. అయిపోయినా
అసలు అర్థం కాక అట్లాగా అక్షరాలు ఒక అక్షరం పోయిందనమాట.
వాళ్ళ సలహాల ద్వారా మేము ఒకరు ముందుకు వచ్చాము అంతే. మా సొంతంగా అయితే మేము ఇవన్నీ చేయాలంటే చేయలేము అసలు.
అంటే ఆ వీడియోలు చూస్తూ ఒక ఐడియాకి అనేది వచ్చిందనమాట. అంటే అప్లై అనే వచ్చింది, పైన ఏమంటే ఏంది పైన
అప్లై అయ్యాను అని బటన్ ఏమో హైలైట్ అయింది, కానీ కలర్ మారుతుంది బులుగు లేకేనని చెప్పని బులుగు కానీ బ్లాక్ కానీ మారుతుంది అనుకుంటున్నారు. కానీ అది మారలాగే మాకు వచ్చిందేమో అలాగానే ఉండింది. కానీ మేమేమంటే అది ఏందోలే అనుకుంటున్నాము, దానివల్ల
మారుతుంది అనుకుంటా ఉన్నాం అనమాట.
మారుతుంది అనుకుంటున్నాము. అదైతే మారలేదు. ఇప్పుడైతే ఈ గూగుల్ పిన్ కూడా వస్తుందా రాదా అని చెప్పనేసి ఒక డౌట్ ఉన్నిందనమాట.
అంటే అడ్రస్ వల్ల వస్తుందో రాదో అని ఆలోచనలో ఉన్నామన్నమాట. అసలు చేద్దామా వద్దా, అసలు చేద్దామని అంటే సంతోషం అయితే లేదనమాట. అట్లాగ మిస్టేక్ అయిపోయిన వల్ల చేద్దామని సంతోషం అయితే లేదు. అందులో అన్లక్ అని పైన పడిపోయింది, అందువల్ల చేస్తే ఏమవుతుందో అని ఇట్లాగ ఆలోచిస్తూ ఉన్నామన్నమాట. అట్లాగైతే అట్లాగే ఛానల్ చూసి వీడియోస్ చూసి ఒక ఐడియా అని వచ్చి అప్పుడైతే మొన్నటికైతే చేసాం. నెల రోజులు గ్యాప్ పెట్టేసాం అనమాట.
గూగుల్ పిన్కి అప్లై చేసిన తర్వాత 6 రోజులకి గూగుల్ పిన్ అయితే వచ్చింది. చూడండి,
<laughs> సంవత్సరం కష్టపడిన ఫలితం అన్నమాట ఈరోజైతే వచ్చింది. ఈ రావటం అంతా మీ సపోర్ట్ ఫ్రెండ్స్, మీ ఇచ్చిన సపోర్టు, మా వీడియోస్ చూసి మాకు ఎంతగానో మాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, సబ్స్క్రైబర్స్కి, మా వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. మా హృదయపూర్వకంగా మీకు అయితే అభినందనలు అయితే తెలియజేస్తున్నాము. మీ సపోర్ట్ వల్లే ఇంతవరకు అయితే మమ్మల్ని అయితే తీసుకొచ్చినందుకు మీకు అందరికీ thanks అయితే చెప్తున్నాము. ఏం చెప్పాలో మాకైతే తెలియట్లేదు.
ముందుగా పైన ముందు దేవుడికే, దేవుడు సహాయం లేనిదే ఏది కూడా రాదు. తర్వాత మీరు ఇలా చూడబట్టి మా యొక్క విధంగా గూగుల్ పిన్ అనేది మా చేతిలో పట్టుకొని ఉన్నాము.
దేవుని కృప వల్ల, మీ సపోర్ట్ వల్ల అయితే ఇంతవరకు అయితే ముందుకైతే తీసుకొచ్చారు. అందరికీ thank you so much మీకు అందరికైతే.
ఇప్పుడు ఆ గూగుల్ పిన్ మీద ఎక్కడి నుంచి వచ్చింది అది?
బొంబాయి నుంచి.
గూగుల్ పిన్ అయితే ముంబై నుంచి వచ్చింది. మాకు నోరు తిరగవు ఆ పేరు అయితేను.
అయితే ఈరోజు కాడ వస్తుందో రాదో అనుకోన్నాడు మా ఆయన అయితే, అంటే ఆరోగ్యం బాగాలేక. అయితే ఫోన్ చేసిన వెంటనే సప్పులు వేసుకొస్తున్నాడు. అంటే వస్తుందో రాదో అని ఉన్నిందనమాట ఒక నిర్లక్ష్యం. ఈ సప్పును ఫోన్ చేసే లోపల సప్పులు లేసి బండి వేసుకుని వెళ్ళిపోయి తెచ్చేసాడు. అంటే కలొచ్చింది అనమాట. అందుకు ముందు అయితే సంతోషం లేదు, వసుద్దో రాదో వసుద్దో రాదో అని టెన్షన్లో ఉన్నాడు అనమాట. ఇప్పుడైతే సంతోషం, దేవుని కృప వల్ల
ఇప్పుడు ఈ పిన్ ఏంటంటే, ఈ గూగుల్ పిన్ ఏంటంటే ఈ యూట్యూబ్లో ఒక జాబులోకి జాయిన్ అయ్యేదానికనం, జాయిన్ అయినాము అనేదానికి ఈ గూగుల్ పిన్ను.
జాయిన్ అయినట్టు అనమాట.
అంటే ఇక ఇక్కడి నుంచి ఈ గూగుల్ పిన్ను ఇక ఇప్పుడు దీంట్లో 6 నెంబర్లు ఉంటాయి. ఈ 6 నెంబర్లు అందులో కింద ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో ఫిలప్ చేయాలి. వాటిని ఫిలప్ చేసుకుంటే ఆ బ్యాంక్ డీటెయిల్స్ అవన్నీ ఇచ్చుకుంటే ఇక నా ఎప్పటికో అది కూడా మీ
బ్యాంక్ డీటెయిల్స్ పిన్ను కాగితం వచ్చిన వెంటనే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారేమో, అదైతే కాదు. అంటే మనం అన్నీ ఇయ్యాలి, ఇచ్చిన తర్వాత కూడా సంవత్సరానికి వస్తాయో, 6 నెలలకు వస్తాయో, 7 నెలలకు వస్తాయో అంటే జనాలు చూసే దాన్ని బట్టి, అంటే యాడ్స్ చేస్తుంటారు కదా, యాడ్స్ బట్టి వస్తాయి. అయితే డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారేమో, అంటే తెలియని వాళ్ళు అనుకుంటారు కదా, పిన్ను కాగితం వచ్చేసిన వాళ్ళు డబ్బులు వస్తాయి అనుకుంటారు. అయితే ఇప్పుడైతే రావు. మనకి $100 పైన పడినాక అవి ఎప్పుడు పడితే మనకు తెలియదు కదా, అప్పుడు మన అకౌంట్లోకి అయితే వేస్తారనమాట.
ఇప్పుడు
ఇదన్నమాట ఈరోజు సంతోషం అయితే.
ప్రస్తుతానికైతే ఈ పిన్ అనేది రావడం వల్ల మంచిదేనో చాలా వరకు. కాకపోతే ఏంటంటే అసలు వస్తుందా రాదా అని చెప్పని ఇదే టెన్షన్.
మన ఈడోలు ఎవరు చూస్తారో, ఎంతవరకు ఎట్ట వస్తుంది అనుకుంటున్నాం కదా, ఎట్టయితే ఏమే సాధించాము.
అంతకుముందు కూడా అసలు ఛానల్లో పెట్టినాము, అసలు అవి ఉన్నా కూడా ఈ పాటికి డబ్బులు కూడా వచ్చేసిన పోయింది వాటిల్లో. కానీ అలా రాదు జరగదని చెప్పని అసలు ఈ పిన్ కాగితం ఇలా పట్టుకుంటామని అసలు ఊహించలే. అసలు అసలు చేతిలేక మామూలుగా అన్ని వీడియోల్లో చూస్తున్నాం, ప్రతి ఒక్క వీడియోలో యూట్యూబ్లో చూస్తున్నాం కదా, పిన్నులు అందరూ పిన్ను కాగితాలు పట్టుకొని ఉంటారు.
ఊహించలా. మనం ఎప్పుడు చేస్తామా అనే ఆలోచన అన్నమాట. ఎప్పుడు వస్తుందో మాకు ఆ అదృష్టం.
మాకు ఎప్పుడు వస్తుంది ఈ అదృష్టం, ఇలాంటి అదృష్టం అని చెప్పని ఎదురు చూసేవాళ్ళమే. కానీ రానే రానే వచ్చేసింది.
వచ్చింది దేవుని కృప వల్ల, మీ సపోర్ట్ వల్ల మాకు ఎంతగానో మీరు సహాయం చేశారు. అందరికీ thank you so much.
ఇప్పుడు మీరు అదే టైపులో ఇలాగనే మా ఛానల్ని ముందుకు నడిపిస్తా కానంటే తొందరగా మీ ముందుకు మళ్ళీ
మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇలాగే ఇంతవరకు తీసుకొచ్చారు కదా, ఇంకా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా అయితే అడుగుతున్నాము.
మళ్ళీ ఇప్పుడు ముందుకి మీ ముందుకి పేమెంట్తో వస్తాం అనమాట. మీరు ఇలానే సపోర్ట్ చేస్తుంటే తొందరగా వచ్చేస్తాం.
ఇలాగే సపోర్ట్ చేస్తే పేమెంట్ వీడియో అయితే మీ ముందుకు రావాలంటే మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని నమ్ముతున్నాము. ఇదన్నమాట ఈరోజు.
ఆ గూగుల్ పిన్ వచ్చింది కదా, ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఏమన్నా సీట్ ఏమన్నా చేసి సేవా?
ఇప్పుడు చేసాం, ఇప్పుడు పొద్దుపోయింది, రేపు చేసి అప్పుడు చేస్తాను అన్నమాట.
రేపు ఇంకొక వీడియో.
అంటే లెంత్ జాస్తి అయిపోతుంది, అందులో పొద్దుపోయింది ఈరోజు.
సరే అయితే.
అందువల్ల రేపైతే మీ ముందుకైతే మంచి వీడియోతో వస్తాము. ఇదండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియో చేసామంటే అంతా మీ సపోర్టు, దేవుని కృప వల్ల అయితే ఇంతవరకు ముందుకు తీసుకొచ్చారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.